ఈ ప్రభుత్వాన్ని దించండి, మా కోసం 2 గంటలు ఎక్కువ పని చేయండి, మేము వచ్చిన తర్వాత మిమ్మల్ని పర్మనెంట్ చేస్తున్నారు. మరి ఏమై 10 రోజులలో పర్మనెంట్ చేస్తా అన్నారు. 10 రోజులు పోయినాయి, సంవత్సరం వచ్చింది. చాయ్ తాగేంత సమయం అన్నారు. చాయ్ తాగిన ఇలాంటి ఛాయ్లు 365 ఛాయ్లు తాగినాం. అయినా కానీ మా పట్ల కనికరం లేదా? ఎప్పుడు వస్తుంది మా పట్ల? ఈరోజు మేము గట్టిగా మాట్లాడితే భయభ్రాంతులకు గురి చేసేటువంటి సందర్భం, టీవీలతో ఫోన్ చేసేటువంటి సందర్భం. ఇన్ని రోజులు మేము ఇక్కడ సర్వీస్ చేసి ఉంటావా నీ ఉద్యోగం తీసేయాలా?
ఎవరు వారు స్వచ్ఛందంగా రావాల్సిందే మేడం.
ధర్నా చేస్తున్నారు కూడా. ఇక్కడ ఏ అధికారులు పట్టించుకోకపోవడంతో వాళ్ళు మన దగ్గరికి వచ్చారు, మన దగ్గరికి రావడం జరిగింది. మనం వాళ్ళతో మాట్లాడి వాళ్ళ డిమాండ్ ఏంది, అసలు వాళ్ళ ప్రభుత్వంతో ఎటువంటి చర్చలు జరిపారు?
గత 26 రోజులుగా మేము చేస్తున్నటువంటి ఈ నిరసన దీక్షలకు ప్రభుత్వము ఏ విధంగా స్పందించాలనో తెలియక ఉంటుంది కావచ్చు. మేము ఒకటే చెప్తున్నాము, మేము చేసేటువంటి దీక్ష ఈరోజు ఈ టెంట్ కిందనే ఉంది కావచ్చు.
నా పేరు క్రాంతి కుమార్ సార్. మేము సమగ్ర శిక్ష ఉద్యోగుల కింద ఈ దాంట్లో భాగంగా 20 సంవత్సరాల నుంచి మేము పనిచేయడం జరుగుతూ ఉంది సార్. మా లోపల 12 రకాల వింగులు ఉన్నాయి. 12 రకాల వింగ్ లోపల 20 సంవత్సరాల నుంచి వెట్టి చాకరీ చేయడం జరుగుతుంది. చాలీ చాలని జీతాలతోటి, అంటే 3,000 నుంచి మొదలుకుంటే 20,000 వరకు జీతాలను అందుకుంటూ చాలీ చాలని జీతాలతోటి వెట్టి చాకరీ చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా మేము గత ప్రభుత్వం
ఏయ్, లోగో కిందికి పెట్టు. నువ్వు చెప్పండి. ఇంకా కిందికి కింది కిందికి.
ఉన్నప్పుడు కూడా మేము 23 రోజులు సమ్మె కార్యక్రమం చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఇప్పుడు ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి సార్ గారు గతంలో పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు హన్మకొండలోని ఏకశిల పార్క్ దగ్గరకు వచ్చి మా ప్రభుత్వం వచ్చినట్టయితే మిమ్మల్ని 100 రోజుల్లో పిలిచి ఛాయ్ తాగినంత సేపట్ల మీకు జియో కాపీ ఇచ్చి పంపిస్తా అని చెప్పడం జరిగింది. మమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తామని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా మేము ఈరోజు ఈ 100 రోజులు కాదు 365 రోజులు గడిచిన, అంటే 12 నెలలు గడిచిన ఇప్పటి వరకు మా గురించి ఒక్క ప్రకటన కూడా రాకపోవడం, మమ్మల్ని రెగ్యులరైజ్ చేయకపోవడం వల్ల మేము మా కడుపు మండి మేము ఈ సమ్మె కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది. 3 రోజులు రిలే నిరాహార దీక్షలు, ఈ 28వ రోజు సమ్మె కార్యక్రమాన్ని Siddipet జిల్లాలోని కలెక్టర్ ఆఫీస్ ముందు నిర్వహిస్తా ఉన్నాం. అట్లా దాదాపు 33 జిల్లాల లోపల మా రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈ సమ్మె కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉన్నది. సమ్మెలో భాగంగా మా కడుపు మండి మా కడుపు లోపల ఉన్నటువంటి ఆవేదనను ఈ సమ్మె రూపంలో తెలియజేస్తూ ఉన్నాము. వెంటనే సీఎం గారు ఇచ్చినటువంటి ఈ హామీని, రెగ్యులరైజ్ హామీని అమలు చేయాలని కోరుతా ఉన్నాము. మేము కాంట్రాక్ట్ అంటే ఎవరో వాళ్ళు వీళ్ళు చెప్తే వచ్చిన వాళ్ళం కాము. మాకు ప్రభుత్వం నోటిఫికేషన్ ద్వారా అదేవిధంగా roster, merit, reservation, roll of roster తోటి, తర్వాత ఇంటర్వ్యూ తోటి, ఎగ్జామ్ తోటి మమ్మల్ని తీసుకోవడం జరిగింది. మా దాంట్లో పీజీలు, పిహెచ్డీలు మొత్తం చేసిన వాళ్ళు అలాంటి వాళ్ళనే తీసుకోవడం జరిగింది. కాబట్టి మేము అన్ని రకాల అర్హులం కాబట్టి మమ్మల్ని తక్షణమే రెగ్యులరైజ్ చేయాలని, ఒకవేళ ప్రభుత్వం గిట్లా రెగ్యులరైజ్ చేయడం లోపల పే స్కేల్ ఇవ్వడం లోపల ఒకవేళ నిర్లక్ష్యం వహిస్తే తదుపరి కార్యాచరణ చాలా తీవ్రంగా ఉంటుందని, ఈ ఆందోళన ఇంకా తీవ్రతరం చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
సమ్మె వల్ల పేద విద్యార్థులు నష్టపోతున్నారు.
సమ్మె వల్ల ముఖ్యంగా మేం చేస్తున్నటువంటిది కూడా ఇన్ని రోజులు ఆగి మేము ఇన్ని 20 సంవత్సరాల నుంచి ఆగింది కూడా పేద విద్యార్థుల కోసమే. కానీ మా ఆకలి కేకలు పోయింది, మా ఏజ్ మీద పడతా ఉంది. మా ఏజ్ ఇప్పటికీ 40 దాటిపోయి 50లో పడతా ఉన్నాము. ఇంకొక 10 సంవత్సరాలు మాత్రమే మేము పని చేయగలుగుతా ఉన్నాము. తర్వాత ఆ 10 సంవత్సరాల తర్వాత లేదా అంత లోపల ప్రభుత్వం ఏదైనా జీవో తీసుకొచ్చి మీరు మీ ఏజ్ ఎక్కువైపోయింది, తర్వాత మీరు ఈ దానికి పనికిరారు, కొత్త నీరు కావాలి అన్నట్టు కొత్త రక్తం కావాలని తీసుకుంటే మా పరిస్థితి ఏంటిది? మమ్మల్ని ఎవరు ఆదుకుంటారు? ఆ తర్వాత మా పరిస్థితి ఏంది? 61 సంవత్సరాల తర్వాత మమ్మల్ని ఇంటికి పంపిస్తే మేము ఏం చేసుకొని బతకాలి? మేము ఏ విధంగా ఉండాలి? ఇప్పుడున్నటువంటి యుక్త వయసు అప్పటికి ఉంటుందా? అందుకే మా కడుపు మండి మా విద్యార్థుల్ని కొంతసేపు పక్కకు పెట్టి మేము మా హక్కుల కోసం పోరాడుతా ఉన్నాం. ఆ విద్యార్థులను మీరు ముఖ్యంగా పట్టించుకున్నట్టయితే, మమ్మల్ని పట్టించుకున్నట్టయితే వెంటనే రెగ్యులర్ చేయాలని మేము ఈ సభాముఖంగా కోరుతా ఉన్నాం.
ఈ సమ్మె వెనుక కొంతమంది రాజకీయ నాయకులు ప్రేరేపిస్తున్నారంట.
ఎవరు రాజకీయ నాయకులు లేరు సార్, ఎవరు రాజకీయ నాయకులు లేవు. ఏ రాజకీయ నాయకుడు ప్రేరేపించినా ఒకరోజు ఒక మందు బాటిల్కో ఒక బిర్యానీ ప్యాకెట్కో ఒక రోజు వస్తాం. కానీ 28 రోజులు గత ప్రభుత్వం ఉన్నప్పుడు 23 రోజులు పొద్దున టెంట్ వేసుకొని సాయంత్రం వరకు కడుపు మండి వివిధ రకాల కార్యక్రమాల రూపం లోపల మేము ఈ సమ్మె నిర్వహిస్తూ ఉన్నాము. ఎవరో చెప్తే చేయట్లేదు సార్. మా కడుపు మండి మా పిల్లల భవిష్యత్తు కోసము, మా పిల్లల్లో ఒక మంచి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు కోసం మేము అందరం కలిసికట్టుగా నడుం బిగించి ఈ సమ్మెను చేయడం జరుగుతూ ఉంది సార్.
మేము ఎస్ఎస్ఏ ఉద్యోగులందరము 33 జిల్లాలలో 30 రోజుల నుండి నిరవధిక సమ్మె చేస్తున్నాము. మా సమస్య రెగ్యులరైజ్ కోసం మేము చాలీ చాలని జీతాలతోటి 20 ఏళ్ళ నుంచి చాలీ చాలని జీతాలతోటి వెట్టి చాకరీ చేస్తున్నాం విద్యా వ్యవస్థలో. అయినా మాకు ఎలాంటి గుర్తింపు లేదు. విద్యా వ్యవస్థ ముందుకు నడవాలంటే మా ఎస్ఎస్ఏ ఉద్యోగుల కృషి వల్లనే విద్యా వ్యవస్థ అనేది ముందుకు నడుస్తున్నది. మేము లేని విద్యా వ్యవస్థ అనేది ముందుకు నడవడం లేదు. అలాంటి మేము పోయిన సంవత్సరం కూడా ఈ చాలీ చాలని జీతాలతోటి మా బ్రతుకులు భారమవుతున్నాయని మేము పోయిన సంవత్సరము సమ్మె చేస్తుంటే మీరు టీపీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు, హోదాలో ఉన్నప్పుడు హనుమకొండలో ఏకశిల పార్క్ వద్దకు వచ్చి ఆ ఏకశిల పార్క్ సాక్షిగా మాకు మాట ఇచ్చినారు. మేము అధికారంలోకి వస్తే గంటలోపే మమ్మల్ని రెగ్యులర్ చేస్తాము, ఛాయ్ తాగే లోపే మిమ్మల్ని పిలిచి దర్బార్గా రెగ్యులర్ చేస్తాము అని పిలిచారు. మేము మీ మాట నమ్మి మిమ్మల్ని గెలిపించుకున్నాము. మేము సంవత్సరం పాటు ఎదురు చూసినాము. అయినా కూడా మాకు ఎలాంటి న్యాయం చేయలేదు. అయినా కానీ మాకు ఎలాంటి న్యాయం జరగలేదు. మేము ఆ సంవత్సరం కాలంలో పాటు కూడా ఊరుకోకుండా మంత్రులను కలిసినాము, మీ ఆఫీస్లో పొంటి తిరిగినాము, అయినా ఎలాంటి న్యాయం జరగలేదు. మేము చూసి చూసి మాకు ఎలాంటి న్యాయం లేదని అందరు 33 జిల్లాలలో టెంట్ల కింద కూర్చున్నా కూడా మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మీరు అధికారంలోకి లేనప్పుడు మేము టెంట్ల కింద కనబడ్డాం, మా సమస్యలు కనబడ్డాయి. మీరు అధికారంలోకి వచ్చినాక ఇప్పుడు మా సమస్యలు కనబడతలేవా రేవంత్ సారు? మా సమస్యలను గుర్తించి ఇకనైనా కనికరించి మమ్మల్ని రెగ్యులర్ చేస్తారని మా ఎస్ఎస్ఏ ఉద్యోగుల తరఫున కోరుకుంటున్నాము. మమ్మల్ని ఎలాంటి భయభ్రాంతులకు గురి చేయకుండా మేము కోరిన కోరికలు గొంతెమ్మ కోరికలు ఏం కాదు, సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని కోరుకుంటున్నాము. మేము కోరిన కోరికల్ని మీరు చేస్తారని, తీరుస్తారని అనుకుంటున్నాం సార్.
త్వరలో 10th class exams ఉన్నాయి కదా, వాళ్ళకు పేద విద్యార్థులు నష్టపోతున్నారు, మాకు బోధన ఎవరు చెప్పట్లేదని వాళ్ళు బాధపడుతున్నారు. మరి వారికి ఎటువంటి సమాధానం?
అవును, విద్యార్థులు బాధపడుతున్నారు, మేము లేమని చాలా నష్టపోతున్నారు. మేము మాకు రెగ్యులర్ అయ్యే వరకు, మా డిమాండ్లు సాధించే వరకు మేము టెంట్లు తీయమండి. ఏది ఏమైనా సరే, ఎంతవరకు అయినా సరే మేము ఉద్యమాన్ని ఉధృతం చేస్తాము.
నా పేరు సుద్దాల కన్నయ్య, చేర్యాల మండలం ఎంఆర్సీలో పనిచేస్తాను. గత 15 ఏళ్ళ నుంచి మేము పనిచేస్తున్నాము. ఎంఆర్సీ మూల స్తంభాల మేము. మాకు చాలా చాలా వేతనాలతో వెట్టి చాకరీ చేయించుకుంటూ టైం అనేది ఉండదు మా వర్క్కు.
ఎన్ని రోజుల నుంచి దీక్ష సమ్మె చేస్తున్నారు ఇక్కడ?
మేము 28 రోజులు అవుతుంది సార్ ఇప్పటికి. మాకు గత సంవత్సరంలో మాకు వరంగల్ హన్మకొండలో రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. మేము అధికారంలోకి వస్తే మేము తీసుకొని మీ నాయకులతో పిలిపించి చాలా లోపల మీకు జీవో ఇచ్చి రెగ్యులరైజ్ చేస్తాము, మీ గురించి మాకు అవగాహన ఉందని అన్నారు. అధికారంలోకి వచ్చి ఇప్పుడు సంవత్సరం అయిపోయింది. ఇంతవరకు మాకు పైన ఎలాంటి స్పందన లేదు. కాబట్టి ఇప్పటికైనా దయతలిచి మాకు న్యాయం చేస్తారని కోరుతూ.
గత 28 రోజులుగా సమగ్ర శిక్ష ఉద్యోగులం మరియు కేజీబీ ఉద్యోగులం అందరం కలిసి సమ్మె నిర్వహిస్తున్నాము. ఇప్పటికీ ప్రభుత్వానికి కాస్త కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండడం చాలా బాధాకరం.
ఇక్కడ చూడండి.
గత సంవత్సరంలో బీసీసీ అధ్యక్షుడైనటువంటి రేవంత్ రెడ్డి గారు మా దీక్షా శిబిరానికి వచ్చి హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ ఆ హామీ నెరవేరలేదు. ఇప్పటికీ చర్చలు చర్చలు అంటున్నారు తప్ప ఎటువంటి హామీ కూడా మాకు రావట్లేదు. సో ఖచ్చితంగా మాది ఫస్ట్ ఏంటంటే రెగ్యులరైజేషన్, అది అయ్యేలోపు ఖచ్చితంగా పే స్కేల్ అనేది అమలు చేయాలని కోరుకుంటున్నాం.
సబ్ కమిటీతో చర్చలు జరిపాము, దీక్ష విరమించండి అని అంటున్నారు.
లేదండి, మేము దీక్ష విరమించే ఆలోచనే లేదు మాకు. ఖచ్చితంగా మా న్యాయం వచ్చేదాకా మేము పోరాడతాం, టెంట్ కిందే ఉంటాం.
దీని వెనుక, ఈ ప్రొటెస్ట్ల వెనుక రాజకీయ నాయకులు ఉన్నారని.
లేరండి, మా ఆకలి బాధ, మా కడుపు కోత ఇది. 20,000 ఏం సరిపోతాయండి? 11,000 వస్తున్నాయి జీతం పీటీఐలకి, ఏం సరిపోతాయండి చెప్పండి?
రాజకీయ నాయకులను ఎందుకు అనుకుంటారు? రాజకీయ నాయకులు అయితే ఇంతమంది టెంట్ కిందకి వస్తారా? మీరు చూడండి, ప్రతి జిల్లాలో చూడండి, ప్రతి జిల్లాలో వెళ్ళి చూడండి, ఇంతే ఉంటారు.
అంగన్వాడీలకు పెంచారు సార్.
ఎవ్వరి ఆకలి బాధలు ఇవి. రాజకీయ నాయకులది ఎట్టు పక్షాన లేదు.
మీరు పనిచేసే సమయాలు కూడా ఎక్కువ ఉంటున్నాయి కదా.
చాలా అండి. అసలు equal to government teacher equal to మాకు వర్క్ ఉంటుంది, కానీ శాలరీస్ మాత్రం అందులో హాఫ్ కాదు, పావు మందం కూడా లేదు. ఎక్కడి నుంచి సరిపోతుంది?
గత సంవత్సరం కూడా మేము ధర్నా చేయడం జరిగింది. కాకపోతే ఇప్పుడు కూడా మేము మీరు ఇచ్చిన మాట ప్రకారం, మీరు ఆ మాట ఇవ్వకపోతే మేము ఈ టెంట్ కిందకి వచ్చేవాళ్ళం కాదు సార్. మీరు గత ప్రభుత్వం వర్క్ చెయ్యలేదని నేను చేసి చూపిస్తా అని మీరు హన్మకొండలో మీటింగ్లో మీరు ఛాయ్ తాగినంత సేపట్లో ఈ ప్రభుత్వం మిమ్మల్ని రెగ్యులర్ చేయొచ్చు అనే ఒక్క మాటతోటి మీరు వెళ్ళే వాళ్ళు వెళ్లకుండా వచ్చి మాకు హామీ ఇచ్చి వెళ్ళడం ద్వారా మేము మీరు రెగ్యులర్ చేస్తారనే ఉద్దేశంతో సార్ మేము మిమ్మల్నే నమ్ముకొని మిమ్మల్ని మేము గెలిపించుకున్నాం, మా అన్నగా భావించుకున్నాం. కుటుంబ పెద్ద అయితే ఏ విధంగా పిల్లల కష్టాలు చూస్తాడో అదే విధంగా మీరు చూస్తారని మేము ఇంతమంది కూడా ఈ రోడ్డు మీదకి వచ్చి మా ఆకలి కేకలు సార్, మా ఆకలి బాధలతోటి చిన్నపిల్లల్ని వేసుకొని మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది సార్. గత ప్రభుత్వం ఏమి చేయలేదు కదా, మీరేమైనా చేస్తారని ఆశతోటి రోడ్డు మీద ఇప్పుడు నెల 28 రోజులు అవుతుంది సార్. ఈ రోజుతోటి మేము ఇంకా కూడా మేము సమ్మె విరమించలేదు సార్. మాకు ఏదో ఒకటి చెప్పే వరకు కూడా లాస్ట్కు మా ప్రాణాలను సైతం కూడా మేము లెక్క చేయకుండా ఈ ఒక్క పేరు కూడా మీకుంటుంది సార్. ఏ ఒక్కరి ప్రాణం పోయినా రేవంత్ రెడ్డి సార్ విషయం, రేవంత్ రెడ్డి సార్ హయాంలో సిఆర్పీలకు కానీ ఎస్ఓలకు కానీ వీళ్ళందరి వింగుల వాళ్ళకి ఈ విధంగా జరిగింది అనేది ఒక పేరు మాత్రం మీరు సంపాదించుకుంటారు సార్. మీరు చెయ్యం చెయ్యం రెగ్యులర్ చెయ్యమని మినిమం టైం స్కేల్ అని ఇచ్చి మమ్మల్ని ప్లే స్కేల్ ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలి సార్. మాది కడుపు కోత సార్. ఇప్పుడు 28 రోజుల నుంచి మేము రోడ్ల మీద మా భర్తలను మా పిల్లల్ని వదిలిపెట్టి వచ్చి ఇక్కడ ఉంటే మా సంసారాలన్నీ నాశనం అవుతున్నాయి సార్. మాకంటే మీరు ఇచ్చినటువంటి టికెట్ లేకుండా బస్సులో ఫ్రీ వస్తున్నాం, కానీ మన అన్నలు చాలా దూరం నుంచి రోజు 300, 400, 500 పెట్టుకొని రోజు టికెట్లు కొనుక్కొని వచ్చి టెంట్ కింద కూర్చుంటున్నాం సార్. మా కుటుంబాలను కూడా మీరు చూడాలి సార్. బాకీలు చేసుకొని వచ్చి ఇక్కడ టెంట్ కింద కూర్చొని బాధపడుతున్నాం సార్. మా ఆకలి కేకలు మీకు వినిపిస్తలేవా? మీరు ఇచ్చిన మాటనే కదా సార్ మేము రెగ్యులర్ చేస్తామన్న మాట మీదనే కదా సార్ మేము ఇక్కడ వచ్చి ఉన్నది. మీరే మమ్మల్ని కుటుంబ పెద్దగా ఆదుకున్నప్పుడు మమ్మల్ని ఇంకెవరు ఆదుకుంటారు సార్? ఒక సామెత ఉంది సార్, ఏమంటే శ్రీరామచంద్రుడు సంధ్యావందనం రోజు అక్కడ సంధ్యావందనం చేసుకొని ఆ నీళ్ళలోకి పోయి సంధ్యావందనం చేసుకునే టైంలో ఆ విల్లు బాణాలను ఎక్కడ మన ఉసుకలో పెట్టి వెళ్ళిపోయి సంధ్యావందనం చేసుకొని తిరిగి వచ్చేటప్పుడు ఒక కప్ప పైకి లేచి గిలగిల కొట్టుకుంటుందట. అయ్యో కొంచెం ముందు చెప్తే మిమ్మల్ని కాపాడేది కదా అని శ్రీరామచంద్రుడు అన్నాడట. అంటే కప్ప ఏమన్నదంట, అందరినీ ఏ కష్టం వచ్చినా అయ్యో.
మండలంలో పనిచేసేటువంటి ఎంఐఎస్లు, డాటా ఎంట్రీ ఆపరేటర్లు టెంట్ కింద ఉంటారు.
నమస్కారం అండి. నా పేరు Kasnavot Rajesh, Siddipet urban MIS coordinator.
స్కూల్లో పనిచేసేటువంటి సిఆర్పీలు, పీటీఐలు టెంట్ కిందనే ఉంటారు.
మేము రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు గత సంవత్సరము మన గౌరవ ముఖ్యమంత్రి గారు, అప్పటి పిసిసి చీఫ్ అయిన రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీ మేరకే గంట సేపట్లో మిమ్మల్ని కూర్చోబెట్టి హామీ నెరవేరుస్తాము, మీ సమస్యలను పరిష్కరిస్తాము అన్నారు.
మరి ప్రభుత్వ పాఠశాలల పట్ల ఇప్పటికే సమాజంలో చిన్న చూపు ఉందని అంటున్నారు కదా, మరి ఆ పాఠశాలలో చెప్పేటువంటి ఉపాధ్యాయులు అందరూ టెంట్ కిందనే ఉంటే వారికి చదువు చెప్పకపోతే మరి ప్రభుత్వ బడికి ఎవరిని తోలిస్తారు? మరి ఉపాధ్యాయ పిల్లలకు ఎట్లా న్యాయం జరుగుతున్నది? ఆల్రెడీ ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న టీచర్లే తక్కువ, ఆల్రెడీ పిల్లలే తక్కువ.
ఇప్పుడు మాసం రోజులు గడుస్తుందండి. మేము సమ్మెలో కూర్చొని రాష్ట్ర వ్యాప్తంగా 19,600 మంది ఉద్యోగులము సమగ్ర శిక్షలో విద్యాశాఖలో మేము వర్క్ చేస్తున్నామండి.
ఆ టీచర్లను తీసుకొని కేజీబీ వస్తే మరి ఆ పిల్లలకు ఎవరు చెప్పాలి? ఈ విధమైనటువంటి ప్రలోభ పెట్టేటువంటి మాటలు, భ్రమ పెట్టేటువంటి చర్యలు ప్రభుత్వమా చేయకు.
మేము కోరేది గొంతెమ్మ కోరిక కాదండి.
మీ భ్రమల వల్ల, మీ ప్రలోభాల వల్ల బెదిరేటువంటి మనుషులం కాదు.
గత సంవత్సరం మీరిచ్చిన హామీ ప్రకారమే రోస్టరు, రూలు, రిటర్న్ టెస్టు అన్ని క్వాలిఫికేషన్ ఉన్నాయి కాబట్టే మేము రెగ్యులరైజ్ చేయాలి, వెంటనే విద్యాశాఖలో విలీనం చేయాలని కోరుచున్నాము.
ఇవాళ 4 మంది బాగుపెట్టి నువ్వు తీసుకుంటావు కావచ్చు, రేపు పొద్దున 20 మంది అక్కడి నుంచి దిగితే ఏం చేస్తావు? వంట అనేటువంటి దిగితే వంట వాళ్ళు వస్తారా? రెండు రోజులు వస్తారు కావచ్చు. మరి చాలీ చాలని జీతంతో కైకిలు పోతే 500 వస్తాయి, బట్ట 200 వస్తాయి.
మీరు రీసెంట్గా ఇచ్చిన సమాచారం ప్రకారము రెగ్యులర్ చేస్తే కోర్టులలో మనకు ఇబ్బందులు ఎదురుతాయన్నారు.
అయినా సరే మాకు రేపు పొద్దున ప్రభుత్వం ఏమో చేస్తామని వంట కార్మికులు, మా ఎస్ఎస్ఎల్ వంట కార్మికులు పేద పిల్లలకు పంచాయతీ పెడుతున్నారు.
మరి గౌరవ ముఖ్యమంత్రి గారు, మీ దృష్టిలో ఉందో లేదో మాకు తెలియదు, సుప్రీంకోర్టే ఇచ్చింది సమాన పనికి సమాన వేతనమని.
ఏం జరుగుతుంది వాళ్ళకు? ఈ రోజు డిగ్రీలు చదివినాం, పీజీలు చదివినాం, ఉద్యమంలో పాల్గొన్నాం, మేము చదువుకుంటున్నాం.
మేము చాలీ చాలని వేతనాలతో వెట్టి చాకిరీ చేస్తున్నాము.
మీరు 12 ఏళ్ల నుంచి ఇక్కడ సర్వీస్ చేస్తున్నాము.
గతంలో కూడా మనకి కాంట్రాక్ట్ వాళ్ళు రెగ్యులర్ అయిన వాళ్ళు ఉన్నారు.
మాకు ఎలాంటి ప్రభుత్వ ఉద్యోగంలో రేటింగ్ లేదు.
జూనియర్ లెక్చరర్స్ కానివ్వండి, హెల్త్ డిపార్ట్మెంట్స్ కానివ్వండి, ఆర్టీసీని మొత్తం మనం విలీనం చేయడం జరిగింది.
మొన్న జరిగినటువంటి డిఎస్సిలో ఇప్పుడు మేము ఈ ఉద్యోగం చేసుకుంటూ చదవలేకపోయినాము.
ఏదైతే జరిగిందో దాని ప్రకారమే మేము డిమాండ్ చేస్తున్నాము.
ఈ ఉద్యోగం చేసుకుంటూ మేము 100% ప్రభుత్వ ఉద్యోగాలు కాంపిటేట్ చేయలేకపోతున్నాము.
మేము అడిగేది గొంతెమ్మ కోరికలు కాదండి. ఒకవేళ రెగ్యులర్ పక్షంలో మనకు కోర్టులో ఒకవేళ సమస్యలు వస్తాయని మీరు అంటున్నారు కదా, ఏ విధంగానైతే వేరే కాంట్రాక్టులలో కానివ్వండి, వేరే దగ్గరలోనో పే స్కేల్ ఎలా అమలు చేశారో మాకు కూడా పే స్కేల్ అమలు చేయాలని ఈ దీక్షా స్థలి నుంచి మేము మా యొక్క అందరి యొక్క కోరిక నెరవేర్చాలని కోరుకుంటున్నాము.
వచ్చేటువంటి ఉద్యోగంలో చేసే ఉద్యోగంలో లాభం లేదు, మిగతా ఉద్యోగం చేస్తామంటే ఉద్యోగం రాదు. మరి మేము ఏం చేయాలి? కార్పొరేట్ ఉన్నటువంటి ప్రైవేట్ సంస్థలలో సైతం ఈరోజు ఈఎస్ఐ, పిఎఫ్, ఉద్యోగ భద్రత ఉంటున్నది. మరి ప్రభుత్వంలో పనిచేసేటువంటి మాకు ఎలాంటి భద్రత ఇస్తున్నారు?
గతంలో కూడా ఇంతకుముందు కూడా మీరు రీసెంట్గా ఏమన్నారు, స్కీమ్ వర్కర్సు కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉన్నవారు అని చెప్తున్నారు.
అంటే గతంలో ఉన్నటువంటి ఫ్యాక్టరీల చట్టంలో ఎవరైతే కార్మికులు వాళ్ళకు కనీసమైన భద్రత ఉండాలి అనేటువంటి ప్రభుత్వం మీరు చేసేటువంటి చట్టాలనే ఈ రోజు మీరే ఉల్లంఘిస్తున్నటువంటి సందర్భము.
అవన్నీ ఒకటి సాకులు మాత్రమే తప్పించుకోవడానికి. మన దాంట్లో కూడా కేంద్ర ప్రభుత్వ స్కీములలో పనిచేసే వాళ్ళకు కూడా పే స్కేలు మన రాష్ట్రంలోనే సెర్పు వాళ్ళకి అమలు చేయడం జరుగుతుంది.
ఈ రోజు గొప్ప గొప్ప కార్పొరేట్ కంపెనీలలో జీతము నాతో పాటు ఏడాదికి నాతో పాటు నా స్నేహితుడు ప్రముఖ కంపెనీలో ఒక గుమాస్తాగా చేరిండు 12 సంవత్సరాల క్రితం.
ఇలానే సమగ్ర శిక్షలో పనిచేస్తున్న వాళ్ళము చాలా రాష్ట్రాలలో రెగ్యులరైజ్ ఉన్నారు.
నేను విశాఖపట్నంలో నేను అతను చూసి వెగతల్లంటే 4 వేలకు ఏం చేరేటారు బాబాయ్, ఏం సాధిస్తావురా నువ్వు అని.
రెగ్యులర్ కాని పక్షంలో పే స్కేళ్లతో చాలా జీతంతో వాళ్ళు విధులు నిర్వహిస్తున్నారండి.
ఈ రోజు నేను అక్కడ చేసిన 12 ఏళ్ళు నేను సమగ్ర శిక్షలో పనిచేసిన 13వ సంవత్సరంలో నా జీతము 20,000.
రాష్ట్ర వ్యాప్తంగా మేము కోరేది ఒకటే, ఒక ఉద్యోగి మినిమం అనేది ఉద్యోగికి ఒక జీతము 7500 ఉందండి.
ఆ గుమాస్తాగా చేరినటువంటి వ్యక్తి జీతము ఈ రోజు ఆ కంపెనీకి సూపర్వైజర్ జనరల్ మేనేజర్ అయిన 60,000 జీతము.
7500 అనేది ఒక ఇంటికి సరిపోతుందా? ఒక వ్యక్తికి సరిపోయే జీతంతో ఒక కుటుంబాన్ని వాళ్ళ పిల్లలని ఎలా పోషించాలండి?
సిగ్గు సిగ్గు అనిపిస్తుంది ప్రభుత్వమా? మీది ప్రభుత్వమా ఒక కార్పొరేట్ విధానమా?
మేము మా సమ్మె పక్షాన కోరేది ఏంటంటే మా అందరికీ కూడా రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలి.
పెట్టుబడిదారి విధానానికి పెట్టుబడిదారులు చేసేటువంటి విధానాన్ని ఈరోజు ప్రజా ప్రభుత్వాలు అనుసరిస్తుంటే ఇది ప్రభుత్వము ఎట్లయితుంది?
ఇప్పటి వరకు గత సంవత్సరం ఇన్ని సంవత్సరాలలో లేనిది 61 సంవత్సరాలు నిండిన కాంట్రాక్ట్ ఉద్యోగులని రిటైర్మెంట్ చేయాలి అని నిర్దాక్షిణ్యంగా వాళ్ళని ఇంట్లో కూర్చోబెట్టారండి.
ప్రజలకు ఎట్లా న్యాయం చేస్తుంది? ప్రభుత్వమా నువ్వు ఎప్పుడైనా ప్రజల యొక్క పక్షాన్నే ఉండాలి. ఎప్పుడు కార్పొరేట్ కంపెనీ ఎట్లయితే అధిక లాభాలకు ఆ కార్పొరేట్ కంపెనీ ఏ విధంగా ఆలోచిస్తుందో ఈరోజు ప్రభుత్వాలు ఆ విధంగా ఆలోచిస్తున్నాయి.
కనీసం వాళ్ళకు ఒక 50 రూపాయల శాల్వా కూడా కప్పని పరీక్షలో ఈ ప్రభుత్వం ఉందండి. మేమందరం ఏమంటున్నామంటే ఈ సమ్మె కాలంలో ఇద్దరు ఉద్యోగులు మన సమ్మె కారణంగా మనోవేదనకు గురై ఒకరు, అటెండ్ కారణంగా యాక్సిడెంట్లో ఒకరు చనిపోవడం జరిగింది.
ప్రభుత్వం ఎప్పుడైనా సంక్షేమ రాజ్యం ఉండాలంటే సంక్షేమ రాజ్యం కింద ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎంతో హ్యాపీగా ఉండాలి, ప్రజలు హ్యాపీగా ఉండాలి. మేము ప్రభుత్వంలోనే ఉన్నాం, ప్రభుత్వంకే పనిచేస్తున్నాం.
తక్షణమే వాళ్ళకి మరణించినందుకు 25 లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలి.
ఈ మా ఉద్యోగి చచ్చిపోతే వెట్టి తాకిచ్చేటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం లేదు.
అందరికీ కూడా, మా అందరికీ కూడా ఎక్కడైతే మేమైతే ఇబ్బంది పడుతున్నామో ఈ వచ్చిన జీతంతో ఒకవేళ మేము మా కుటుంబంలో కానీ ఎవరమైనా కానీ ఏదైనా బాగాలేనప్పుడు, హెల్త్ లేనప్పుడు మళ్ళీ ఇందులో నుంచే మేము కాపాడుకోవాలి.
70 ఏళ్ళ తర్వాత, 60 ఏళ్ళ తర్వాత రిటైర్ అయితే ఒక 5 50 రూపాయల కారు పరిస్థితి లేదు ప్రభుత్వము. వెట్టి చాకిరి ఎవరైనా ఎంతసేపు చేస్తారు? ఎందుకంటే ఆధార్ కార్డు ప్రాబ్లంలో వెట్టి చాకిరి విధానాన్ని మనం చూస్తాము.
ఇక్కడ నుండే మేము అప్పులు చేయాలి. ఎవరన్నా అప్పులకు వెళ్తే మా జీతానికి అప్పులు కూడా ఇవ్వట్లేదు.
పేరు మాత్రం అదే, చేసేటువంటి రూపం మారి ఉండే మేము ఇక్కడ విశాఖ వెట్టి చాకిరిగా పనిచేస్తున్నాం.
కాబట్టి మేము అందరినీ కోరేది ఏంటంటే ఉద్యోగ భద్రత, హెల్త్ కార్డులు కూడా మాకు ఖచ్చితంగా ఇవ్వాలని మేము రాష్ట్ర వ్యాప్తంగా సీఎం గారిని డిమాండ్ చేస్తున్నామండి.
ఈ వెట్టి చాకిరి విధానానికి వ్యతిరేకంగా మా యొక్క Samagra Shiksha కాదు.